Back to my channel. మనం పక్కన వాళ్ళని చూసి, ఎదుటి వాళ్ళని చూసి ఒక మాట అనుకుంటూ ఉంటాం, వాళ్ళకేమి, వాళ్ళ నాన్న అమ్మోళ్ళు అన్నీ సంపాదించి ఇచ్చేసారు, వాళ్ళు చాలా హ్యాపీగా లగ్జరీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. నాకు నా పేరెంట్స్ అది ఇవ్వలేదు కాబట్టి నా లైఫ్ ఇలా ఉంది అంటే వాళ్ళు చేసేటటువంటి పని మీద ఫోకస్ చేయం మనం. వాళ్ళు ఎలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు, అవి ఎలా వచ్చాయి వాళ్ళకి, నిజంగా వాళ్ళ పేరెంట్స్ నుంచి వచ్చాయా, వీళ్ళే కష్టపడి ఎర్న్ చేశారా, సంపాదించుకున్నారా అనేటటువంటిది లేదు. మనకు ఏదైతే లేదో దాని మీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తూ ఉంటాం. మన దగ్గర ఉన్నటువంటిది అన్నీ మర్చిపోతాం. ఏదైతే లేదో అది ఉండుంటే, అది ఉండుంటే, అది ఉండుంటే అని మనల్ని మనము క్వశ్చన్ చేసుకుంటూ పక్కన పేరెంట్స్ని కానీ మనకు ఎవరైనా సజెషన్ ఇచ్చినటువంటి వాళ్ళని కానీ మనం ఎత్తి చూపిస్తూ ఉంటాం. మన దగ్గర అది కాకుండా మనం చేసేటటువంటి పనిలో మనం హండ్రెడ్ పర్సెంట్ ఎలా ఎఫర్ట్ చేయొచ్చు అనేది ఒక్క సెకండ్ కూడా మన బ్రెయిన్లోకి రాదు. అంటే సరే అది మిస్ అయిపోయింది, what next, నా లైఫ్ నేను లీడ్ చేయడానికి ఆల్టర్నేటివ్ అనేది ఒకటి ఉంటుంది కదా. ఒక డోర్ క్లోజ్ అయిపోయిందంటే ఇంకొక డోర్ ఆటోమేటిక్గా ఓపెన్లో ఉంటుంది. అది సెర్చ్ చేసుకోవడమే మన యొక్క స్కిల్ అనేది ఆధారపడి ఉంటుంది, మన స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక దాంట్లో మనం ఓకే దాన్ని రీచ్ కాలేము, అటెంప్ట్ చేయలేకపోయాము, అది మనకు అందుకోలేకపోయాము అనుకున్నప్పుడు ఆల్టర్నేటివ్ ఇంకొకటి కంపల్సరీ ఉంటుంది. ఇంకొకటి అంతటితోనే ఆగిపో, అంతటితోనే ప్రాణాలు వదిలేసే కాదు లైఫ్. ప్రతిరోజు ప్రతిరోజు మనం అనుకుంటూ పోతూ, చూసుకుంటూ పోతూ, అర్థం చేసుకుంటూ పోతూ, మనలో ఉండేటటువంటి బ్లాక్స్ అన్నీ క్లోజ్ చేసుకుంటూ, నెగిటివ్స్ అన్నీ రిమూవ్ చేసుకుంటూ వెళ్ళాము అంటే ఈ కోల్పోయిన దానికంటే ఇంకొకటి అద్భుతమైనటువంటిది మన చేతిలో మన కోసం వెయిట్ చేస్తుందేమో, ఆ పని మనది కాదేమో కోల్పోయినటువంటిది, ఇంకొకటి ఏదో మనకు దేవుడు నిర్ణయించున్నాడు అనేది మనం ఆలోచించేయం. ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనకు ఒక దాని వాల్యూ ఎప్పుడు తెలుస్తుంది అనుకోవడానికి ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక ఫ్యామిలీ అంటే చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేటటువంటి ఇద్దరు పిల్లలు, అత్తమామ, వైఫ్ అండ్ హస్బెండ్ ఉండే ఫ్యామిలీ చాలా హ్యాపీగా వాళ్ళ లైఫ్ అలా జరిగిపోతూ ఉందంట. అనుకోకుండా హస్బెండ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరుగుతుంది. చనిపోయిన తర్వాత వీళ్ళ ఆస్తి తగాదాలు వచ్చేసి కోర్టు వరకు వస్తాయి. ఆ మధ్యకాలంలోనే ఈ వైఫ్కి ఆమెకి బాగా కళ్ళు తిరిగినట్టు, డల్గా ఉండడము, వామిటింగ్స్ కావడము అట్లా అనిపిస్తుంది. అనిపించినప్పుడు అయ్యో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఒకసారి బాగుండు అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేపించేసుకొని రిపోర్ట్స్ అన్నిటి కూడాను అక్కడ ఇచ్చేసి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అన్ని స్కానింగ్లు అన్నీ అయిపోయి అయిపోయిన తర్వాత మీకు కాల్ చేస్తామని చెప్పారు. ఈమె ఇంటికి వచ్చింది. ఆ రోజు కోర్టులో వాళ్ళ హీరింగ్ ఉంది. అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అతని అన్నాదమ్ముళ్ళకి ఈ ఆస్తి చెందుతుంది, ఇతనికి ఏం సంబంధం లేదు, వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నటువంటి కష్ట కష్టార్జితం అన్నదమ్ముళ్ళు కాబట్టి మీ ఆయనకి ఇది సంబంధం లేనటువంటిది ఆస్తి అని వా వీళ్ళకి ఆపోజిట్లో తీర్పు వస్తుంది. అప్పుడు ఈమెకు చాలా బాధ, ఇప్పుడు నా భర్త లేడు, ఈ ఆస్తి కూడా లేకుండా పోయింది, నా పిల్లల్ని నేను ఎలా పోషించుకోవాలి, నా అత్తమామలు నేను ఎలా పోషించుకోవాలి, నా బిడ్డలు నేను రోడ్డును పడిపోయాము, ఇంకా రేపటి నుంచి మాకు ఫుడ్ కూడా లేదు అనుకునేటటువంటి సిచ్యువేషన్లో బాధపడుతూ ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికి వచ్చిన వెంటనే హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది, మీ రిపోర్ట్స్ అన్నీ వచ్చాయి, మీరు వచ్చి కలెక్ట్ చేసుకోండి అని. అప్పుడు ఈమె హాస్పిటల్ దగ్గరికి, ఇంకా చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, అత్తమామల్ని చిన్నపిల్లల్ని ఇంట్లో పెట్టేసి ఈమె హాస్పిటల్కి వచ్చింది రిపోర్ట్స్ తీసుకోవడానికి. వచ్చిన తర్వాత ఒక టేబుల్ మీద కూర్చొని ఉన్నప్పుడు ఇంకొక అక్కడే ఆ అపార్ట్మెంట్లో ఉండే ఆమె వచ్చి పక్కన కూర్చొని, ఏమండి బాగున్నారా, మిమ్మల్ని నేను చాలాసార్లు చూశాను, మీరు పలానా అపార్ట్మెంట్లో ఉంటారు కదా, పలానా రోడ్లో, నేను కూడా అక్కడే ఉండేది అని చెప్పి మాట్లాడుతుంది. అవునా సరే, ఎందుకంటే ఈమె మైండ్ ఆల్రెడీ ఇంట్లో కొంచెం డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంది కాబట్టి ఆమెతో హ్యాపీగా మాట్లాడలేక ఆమె చెప్పే వాటికి ఊకొడుతూ ఉంటుంది. ఏమని చెప్తుందంటే, అబ్బా ఇక్కడ చాలా వాటర్ ప్రాబ్లం ఉందండి, మనం చాలా అదృష్టవంతులం, మన అపార్ట్మెంట్లో మనకు వాటర్ అనేది కొదవలేదు. ఈరోజు నైట్ పడుకున్నటువంటి వాళ్ళు పొద్దున్నే ఎంతమంది లేస్తూ ఉన్నారండి, కానీ మనం నిద్ర లేస్తూ ఉన్నాము, మనకు ఇంకొక రోజు బోనస్గా మన లైఫ్ మనం లీడ్ చేయడానికి అవకాశం వచ్చిందంటే మనం ఎంత అదృష్టవంతులం కదా అని చెప్పి చెప్పేటప్పుడు, చాలే పిచ్చి మొహదాన, ప్రతి ఒక్కటి అదృష్టం ఎలా అవుతుంది, ప్రతి ఒక్కటి పాజిటివ్ అంట పాజిటివ్ అని చెప్పి అంటూ అంటూ ఉన్నప్పుడు పక్కన ఎదురుగా ఉండేటటువంటి హాస్పిటల్లో రూమ్లో ఒక అతనికి బాగా ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. ఇన్ని కోట్ల జనాభాలో ఈరోజు మనిద్దరం ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామంటే ఎంత అదృష్టం కదండి మంది, మనం ఎంత పుణ్యం చేసుకొని ఉంటే ఏ జన్మలోనో ఈ విధంగా ఉండగలుగుతాము అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా నువ్వు పాజిటివ్ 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 అని చెప్తూ ఉందంట. చెప్తూ ఉంటే చాలే ఇంకా నువ్వు సైలెంట్గా ఉండు, నా తల పగిలిపోతుందని మనసులో అనుకుంటూ ఈమె వచ్చి రానటువంటి నవ్వు నవ్వుతూ ఆమెతో మొహం చూస్తూ ఉంటుందంట. ఏదో పాజిటివ్ అంట పాజిటివ్, ఏంది పాజిటివ్, అన్ని కండ్ల ముందు కంప్లీట్ మనకు అన్నీ కనిపిస్తేనే మన లైఫ్ పాజిటివ్, లేకపోతే ఇది లైఫ్ అంటారా అని చెప్పి మనసులో తనను తాను నిందించుకుంటూ ఉంది. ఉన్నటువంటి టైంలోనే ఇక్కడ నర్స్, ఇక్కడ మీ రిపోర్ట్స్ వచ్చాయి తీసుకోండి అని చెప్పింది. చెప్పిన తర్వాత నర్స్ వచ్చి ఎదురుగా, ఎవరన్నా మీతో పాటు ఎవరన్నా వచ్చారా అంటే నాతో పాటు ఎవరు రాలేదు అంటే, సరే నేను ఇట్లా రిపోర్ట్స్లో ఉండేది డైరెక్ట్ పేషెంట్తో చెప్పకూడదండి, మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలవండి, నేను వాళ్ళతో మాట్లాడతాను అనిందంట. పర్లేదు, నాకు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే వచ్చాను, చిన్నపిల్లలు అత్తమామ ఇంట్లో ఉన్నారు, మీరు ఏం చెప్పినా నేను రిసీవ్ చేసుకుంటానులేండి, చెప్పండి అనిందంట. మీకు క్యాన్సరు లాస్ట్ స్టేజ్, మీరు కొద్ది రోజులు మాత్రమే బ్రత బ్రతుకుతారు అని చెప్పేసి ఆ రిపోర్ట్స్ చేతిలో పెట్టేసి వెళ్ళిపోయిందంట. మీరు ట్యాబ్లెట్స్ వాడితే వన్ మంత్, వాడకపోతే ఎప్పుడైనా చనిపోవచ్చు అన్నట్టుగా చెప్పేసి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు ఆమెకి దేవుడా నాకు ఏమి లేకపోయినా పర్లేదు, నా ప్రాణము నా ఆరోగ్యం గన బాగుండుంటే నా బిడ్డలు నా అత్తమామలను నేను పోషించుకుందును కదా, లాస్ట్కు నేను అనేటటువంటిది కూడా లేకుండా చేస్తూ ఉన్నావు, నాకేమి కోట్ల ఆస్తులు అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు, నాకు నా ప్రాణం ఉంటే దేవుడిచ్చినటువంటి కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, నేను ఏ పనైనా చేసుకొని నా ఫ్యామిలీని నేను పోషించుకుందును కదా, ఎందుకు ఇంత అన్యాయంగా నాకు ఇలాంటి రాత రాసావని చెప్పి అక్కడ స్టెప్స్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉందంట. ఆ ఏడుస్తూ ఉన్నటువంటి టైంలో ప్రతి ఒక్కటి ఎలా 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 అనేటటువంటిది అనుకొని, నా ప్రాణం ఒక్కటి నా ఆరోగ్యం ఒక్కటి నాకు బాగున్నా కూడా నా పిల్లల్ని నేను ఏ స్థాయిలో కావాలంటే ఆ స్థాయిలో ఉంచగలిగిన విధంగా నేను కష్టపడేటటువంటి శక్తి నాకుంది, నాలెడ్జీ నాకుంది, కాబట్టి నాకు ఈ ఆరోగ్యం ఒక్కటి ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో పెట్టారు నన్ను అని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి టైంలో వెంటనే వచ్చి సిస్టరు పిలిచి, అయ్యో సారీ అండి, సారీ అండి, మీకు సారీ అండి, అది రిపోర్టు మీది కాదు వేరే వాళ్ళది, కానీ మీకేమీ లేదు, బీపీ కొంచెం లో అయింది, దానివల్ల మీకు స్వెట్ రావడం, కళ్ళు తిరగడం, పడిపోవడం, వామిటింగ్స్ కావడం అయ్యాయి, మీకేమీ లేదు, అంతా నార్మల్గా ఉంది, మీరు కొంచెం రోజు వాకింగ్ చేయండి అని చెప్పిందంట. చెప్పిన వెంటనే ఇంకా అస్సలు స్పార్క్, అవును కదా, ఇంత పాజిటివ్ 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 ప్రతి దానికి ఆమె చెప్పింది. మనం ఎంత అదృష్టవంతులం, మనం ఎంత అదృష్టవంతులం, ప్రతి దాంట్లో కంపేర్ చేసినప్పుడు మనం ఎంత అదృష్టం. కానీ అప్పుడు ఆమెకు పాజిటివ్ అనేది అర్థం కాలేదు. లాస్ట్లో నేను ఎలా బ్రతకాలి, ఆస్తులన్నీ వెళ్ళిపోయాయి అనుకునే సిచ్యువేషన్ నుంచి నీకు హెల్త్ బాగలేదు, నువ్వు బ్రతకవు అనే టైంలో తన బాడీ ఇంత దేవుడు ఇంత వరంగా ఇచ్చున్నాడు, నేను ఏ విధంగా అయినా నా బిడ్డలను పోషించుకోగలను అనేటటువంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ వచ్చింది. That is positive. కాబట్టి మనకు మన దగ్గర ఉన్నటువంటివి ఈ వేటి వాల్యూ కూడా మనకు తెలియనంత వరకు ఎదుటి వాళ్ళనే చూస్తూ ఉంటాం, ఎదుటి వాళ్ళనే గమనిస్తూ ఉంటాం, ఎదుటి వాళ్ళు చేసేటటువంటి పనులే మనకు నచ్చుతాయి, ఎదుటి వాళ్ళ జీవితమే మనకు నచ్చుతుంది, ఎదుటి వాళ్ళు హ్యాపీ మూ మూమెంట్స్ ఉన్నాయి అని చెప్పేసి మనం వాళ్ళని చూసి మనలో మనం ఈర్ష్యపడుతూ మన ఆరోగ్యాన్ని మనం చెడగొట్టుకుంటూ ఉంటాం.
ఈ ఎగ్జాంపుల్ చాలా నచ్చింది నాకు. అంటే చూడు, ఫస్ట్ ఆమె ఆస్తిని కోల్పోయినప్పుడు ఏమనుకునింది, ఇంకా నాకు సర్వస్వం లేదు, ఇంకా మేము బ్రతకలేం, రోడ్లో ఉంటామనుకునింది. లాస్ట్ నీ హెల్త్ బాగాలేదు, నువ్వు చనిపోతావు అని చెప్పినప్పుడు, దేవుడా ఇంత అపురూపమైనటువంటి జీవితాన్ని నాకు ఇంత మంచి కాళ్ళు చేతులు నాకు ఇచ్చావు, ఈ వీటిని ఉపయోగించి నా బ్రెయిన్ను ఉపయోగించి నా బిడ్డల్ని నేను అద్భుతంగా పోషించుకుందును కదా అనింది. అంటే ఏదైతే మనం మిస్ అవుతామో అప్పుడే దాని వాల్యూ తెలుస్తుంది. కాళ్ళు లేని వాళ్ళకే తెలుస్తుంది చెప్పుల వాల్యూ. మనం రోజు చెప్పులు వేసుకొని హ్యాపీగా నడిస్తే ఇంత కాస్ట్ పెట్టు, అంత కాస్ట్ పెట్టు, అంత కాస్ట్ పెట్టు అని చెప్పేసి మన మనసు చెప్తూ ఉంటుంది. అలా చెప్పులు లేకుండా తిరిగే వాళ్ళని చూసినప్పుడు, లేదు అసలు కాళ్ళే లేకుండా వీల్ చైర్లో ఉండే వాళ్ళని చూసినప్పుడు ఈ కాళ్ళ వాల్యూ తెలుస్తుంది మనకి. అందరికి కూడా ఆల్ the best. ఏది కూడా పాజిటివ్గా లాస్ట్ వీడియోలో అనుకున్నాం, చివరి సెకండ్లో అద్భుతాలు జరగచ్చు అని. అలాంటి లైఫ్ మనందరికీ హ్యాపీగా ఉంది, మనం లైఫ్ లీడ్ చేయగలము. ఎవ్వరు షార్ట్ టెంపర్ అనేది పనికిరాదు. Thank you.